ఈ గ్రామానికి సందర్శించడం కారణం ఈ జీ. మాడుగుల మండల ఫోరం మండల టీంతో ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలను, రోడ్డు సదుపాయాలు లేవు, అలాగే స్కూల్ కూడా టీచర్స్ లేని పరిస్థితులు ఉన్నాయని ఈ గ్రామస్తులు మాకు తెలియజేయడంతో మండల బాడీ టీం ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న సమస్యలను అధికారులకు, జిల్లా కలెక్టర్ వారికి ఇది తెలియజేయడం జరుగుతుంది. తెలియజేసినప్పుడు ఈ సమస్యల్ని పరిగణనలో తీసుకొని ఈ ప్రజలకి, ఈ గ్రామ ప్రజలకి న్యాయం జరిగేలా చూడాలని మేము కోరడం జరుగుతుంది.
నా పేరు పాంగ్ గణేష్, మా ఊరు గెమ్మెల్బారు గ్రామము, అలాగే సొలం పంచాయతీ, జీ. మాడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అంటే మా ఊర్లో చాలా రోడ్డు బాగలేని కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము. మరి అనేక రోజుల నుంచి డోలు మూతలతో అలాగే గర్భిణీ స్త్రీలతో చాలా బాధపడుతూ మేము మరి ఈ గ్రామం నుంచి బాధపడుతున్నాము. అలాగే మాకు ఏమైనా మెటీరియల్ అంటే మరి ఏమి సిమెంటు ఇసుక తెచ్చుకోవాలన్నా మాకు రోడ్డు లేని కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అంటే మాకు అలాగే మేము ఈ గ్రామానికి మా తాత ముత్తాతల నుంచి మేము మరి ఇప్పుడు దాకా జీవిస్తున్నాం, కానీ మాకు ఎటువంటి రోడ్డు సదుపాయం అనేది లేదు. మేము రోడ్డు లేని కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే మాకు అంబులెన్స్ రావాలన్నా అలాగే గర్భిణీ స్త్రీలు తీసుకెళ్లాలన్నా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు దయవుంచి మమ్మల్ని మా గ్రామాన్ని గుర్తించాలి. మరి ఈ మీడియా తరఫున మరి కలెక్టర్ గారు మరి దృష్టిలోకి వెళ్ళిన తర్వాత మాకు కలెక్టర్ తక్షణమే మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఈ రోడ్డుని మాకు శాంక్షన్ చేయాలని, మంజూరు చేయాలని మేము కోరుతున్నాము. మరి ఈ గ్రామం మాకు రోడ్డు గానిగ రోడ్డు అలాగే సిరిబంద మాకు 2 కిలోమీటర్లున్నర ఉంటుంది. మాకు రోడ్డు శాంక్షన్ చేయాలని మరి మీడియా తరఫున తెలియపరచడం జరుగుతుంది. అలాగే మాకు మరి ఈ గ్రామానికి మరి పోయిన సంవత్సరం నుంచి హెచ్ఎం సార్ అనేసి మరి హెడ్ మాస్టర్ లేరు. మరి మాస్టర్ని కూడా మాకు ఈ సంవత్సరం ఎలాగైనా మరి పంపించాలి. మరి పంపిస్తేనే మరి పిల్లలు ఇబ్బంది ఉండరనేసి మేము చదువు కోల్పోతున్నారని మేము తెలియపరచడం జరుగుతుంది. మాకు కలెక్టర్ గారు మరి మమ్మల్ని దృష్టి తీసుకొని పంపించాలని మరి చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే సిరిబంద గ్రామంలో మరి మంచినీటి లేక మరి నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడైతే మరి నీళ్ళు మోసుకోవడానికి చాలా దూరము, ఊట చాలా అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుంచి మోత మోసుకొని ఆడపిల్లలు ఆడ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ కూడా గుర్తించి మంచినీటి కల్పించాలని చెప్పడం అనేది జరుగుతుంది.
నా పేరు లకే రామకృష్ణ, జీ మాడుగుల మండల పీసా ఫోరం అధ్యక్షుడిని. సో ఈరోజు సొలవం పంచాయతీ చెందిన గెమ్మెలపాడు గ్రామంలో పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మేజర్గా రోడ్డు సమస్యలు ఉందండి. రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇక్కడ రెండోది స్కూల్ సమస్యలు అయితే ఉంది. లాస్ట్ టైం నుంచి ఇప్పటి వరకు గవర్నమెంట్ ఇది ఎంపీపీ జీపీఎస్ స్కూల్ ఉంది. ఆయన ఇక్కడ పర్మనెంట్ టీచర్ లేకపోవడం వల్ల కూడా పిల్లలు చదువు దూరం అవుతున్నారు. మేము ఒక ఆదివాసీ బిడ్డలమండి. మాకు సరిగా మాటలు కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఎటువంటిది రాదు. కాబట్టి ప్రత్యేకంగా మాకు గవర్నమెంట్ గుర్తించి ఇక్కడ జీపీఎస్ స్కూల్లో పర్మనెంట్ టీచర్గా నియమించాలి. అలాగే కుయి వాలంటీర్ కూడా ఈ గ్రామానికి నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ తెలియజేస్తున్నామండి. సో జూను 12వ తారీఖు నుంచి ఇప్పటి వరకు టీచర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. పిల్లలైతే ఖాళీగా ఉంటున్నారు. కాబట్టి తక్షణమే దీన్ని గవర్నమెంట్ గుర్తించి స్కూల్ టీచర్ నియమించాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అలాగే కూయి వాలంటీర్ కూడా మాన్యువల్ చేసి కంటిన్యూషన్గా ఇక్కడ విద్యను అందించే విధంగా చేయాలి. కూయి వాలంటీర్ ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం అండి. లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల తెలుగు సరిగా రాకపోవడం వల్ల కుయి వాలంటీర్ని నియమించాలి. కాబట్టి ఖచ్చితంగా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే గవర్నమెంట్ని పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ ఒక పర్మనెంట్ టీచర్ని నియమించాలని చెప్పేసి గవర్నమెంట్ తెలియజేస్తున్నాము. అలాగే గానుగూరు నుంచి చెరువుబంద వరకు బీటీ రోడ్డు మంజూరు చేయాలండి. సుమారు ఇది 2.5 కిలోమీటర్లు ఉంటుంది. వీళ్ళకి రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పిఎం జన్మన్ నుంచి కూడా మనకి ఇల్లులు వచ్చాయి. వీటికి కూడా ఇటుకలు తెచ్చుకోవడానికి, అలాగే సిమెంట్ తెచ్చుకోవడానికి, ఐరన్ తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు.
ఇలాగే పెట్టాలి. పచ్చడి.
కాబట్టి తక్షణమే దీన్ని ప్రభుత్వాన్ని గుర్తించి ఈ గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నామండి. అలాగే ఏదో ఒక సమస్య పైన మీ 17 పంచాయతీలు ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు కూడా మేము నేరుగా పీసా ఫోరం నుంచి పర్యవేక్షణ చేస్తూ ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నెరవేర్చేలాగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. దాన్ని తక్షణమే ఏదైతే మేము ప్రభుత్వానికి అందిస్తున్నామో ఉన్నటువంటి దరఖాస్తులు కూడా దాన్ని స్వీకరించి దాన్ని సమస్యని పరిష్కరించే దిశలాగా మీరు ప్రభుత్వాన్ని చొరవ తీసుకోవాలండి. సో ఇప్పటి వరకు మేము చాలా సమస్యలు అయితే మేము ప్రభుత్వం దృష్టిలో తీసుకొచ్చాము. కొంత కొంత మేరకు మాత్రమే గ్రీవెన్స్ పెట్టినటువంటి అప్లికేషన్స్ న్యాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ గారిని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే సమస్యల మీద మేము అర్జీలు ఇస్తున్నామో దాన్ని స్వీకరించి దాన్ని వెంటనే ఆ గ్రామానికి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశలో చూపాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కూడా మేము తెలియజేసుకుంటున్నామండి.